న కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. న కాంక్షే నేను కోరుకోవడం లేదు, విజయం విజయం, కృష్ణ ఓ కృష్ణ, నచ మరియు కాదు, రాజ్యం రాజ్యం, సుఖాని చ సుఖాలు కూడా, కిం నహ మనకు ఏమి ప్రయోజనం, రాజ్యేన ఆ రాజ్యంతో, గోవింద ఓ గోవింద, కిం భోగైః ఆ భోగాలతో ఏమి ప్రయోజనం, జీవితేన వా లేదా ఈ జీవితంతో కూడా ఏమి ప్రయోజనం. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. ఓ కృష్ణ, నాకు విజయం కావాలన్న కోరిక లేదు, రాజ్యం లేదా సుఖాల పట్ల ఆసక్తి లేదు. ఓ గోవిందా, రాజ్యం వల్ల నాకు ఏమి లాభం, భోగాలు లేదా ఈ జీవితం వల్ల కూడా ఏమి ప్రయోజనం. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం కూడా అర్జునుని విషాద యోగంలో భాగమే. తన బంధువులు, మిత్రులు, గురువులు యుద్ధరంగంలో ఉన్నారని చూసి అర్జునుడు తీవ్ర మానసిక సంక్షోభంలో పడతాడు. విజయము, రాజ్యము, సుఖాలు అన్నీ తన బంధువులను కోల్పోతే నిరర్ధకం అని భావిస్తున్నాడు. యుద్ధం ద్వారా వచ్చే ఫలితాలు తనకు ఎలాంటి ఆనందాన్ని ఇవ్వవని స్పష్టంగా చెబుతున్నాడు. ఈ స్థితి అర్జున్ని ఆసక్తుల నుంచి విరక్తి వైపు నెడుతున్నప్పటికీ అది గాఢమైన అయోమయం మరియు ధర్మ సంకటంతో ముడిపడి ఉంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.